మిత్రులందరికీ నమస్కారం. మరి ప్రీతమ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు 15 సంవత్సరాలు చనిపోయినా కూడా ఈ రోజు చనిపోయినట్టే మా అందరికీ బాధగా ఉంది. మరి ఆయన ప్రజలందరిలో కూడా అంత మన్నన, అంత అభిమానం, అది అభిప్రాయం కూడా సేకరించాడు. ప్రజల మన్నన కొన్నాడు కాబట్టి ఈ రోజుకి కూడా ఆయన మీద అభిమానంతో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలామంది ఆయన్ను ప్రేమిస్తూ, ఆయన పార్టీని ప్రేమిస్తూ, మరి వాళ్ళ కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని ప్రేమిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా మన ప్రథమంగా ఇప్పుడు ముఖ్యమంత్రి, మరి డిప్యూటీ ముఖ్యమంత్రి ఇద్దరు కూడా పరిపాలనలో అన్ని అబద్ధాలు చెప్పి వాళ్ళు పార్టీని మరి వాళ్ళ సొంత పనులకి, వాళ్ళ రాజధానికి అయితేనేమి, వాళ్ళ సొంత ప్రయోజనాల కోసము పార్టీని ఉపయోగించుకుంటారు తప్ప ప్రజలకు ఏ రకంగా సాయం చేయడం లేదు. గతంలో మరి ప్రీతమ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి మరి ఉచిత కరెంట్ అయితేనేమి, మరి ఆరోగ్యశ్రీ అయితేనేమి, మరి ప్రజలకు మరి అగ్రికల్చర్ అయితేనేమి, పాత లోన్లు మాఫీ చేసి ఎన్హాన్స్మెంట్ మళ్ళీ కొత్త లోన్లు ఇప్పించడం కానీ, అటువంటి మంచి పనులన్నీ దాదాపు 29 రాజ్యాంగంలో 73వ రాజ్యాంగంలో 29 అంశాలలో మొత్తము 29 అంశాల గురించి క్షుణ్ణంగా ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి దివంగత నేత చేసినాడు కాబట్టి ఈరోజు ప్రజల్లో మన్నన పొందాడు. మరి ఇప్పుడు ప్రజెంటు రాజశేఖర రెడ్డి అంత వయసు ఉండి కూడా మరి ప్రీతమ చంద్రబాబు నాయుడు గారు మరి ఎందుకు ఇలా నీచమైన రాజకీయాలు చేస్తున్నారో మరి తెలియడం లేదు. మా పులివెందుల్లో ఎలక్షన్ జరిగితే ఈ ఎలక్షన్లో అనుకోని విధంగా వేరే నియోజకవర్గాల నుంచి రౌడీలు పోయి అక్కడ ఓటర్లను ఓట్లు వేయకుండా రౌడీజం చేసి గెలుచుకొని, గెలిచిన తర్వాత తను పులివెందుల్లో గెలిచాము అని చెప్పి తప్పుడు ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. ఇలా రిగ్గింగ్లు చేసుకుంటూ తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ వెళ్తే తర్వాత రాబోయే రోజుల్లో మళ్ళా ముఖ్యమంత్రి మరి రాజశేఖర రెడ్డి కుమారుడైనటువంటి జగన్ రెడ్డి అయినప్పుడు ఏమి జరుగుతుందో అని ఒక్కతూరి ఆలోచన చేస్తూ న్యాయానికి కొద్దిగానైనా విలువిస్తూ న్యాయాన్ని గెలిపించుకుంటూ పోవాలి తప్ప అన్యాయము దుర్మార్గము చేస్తే రాజ్యాంగ నిబంధన ప్రకారం 5 సంవత్సరాలే ఉండేది పార్టీ. 5 సంవత్సరాల తర్వాత మళ్ళా తిరిగి వైఎస్ఆర్ పార్టీ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అనేది కూడా ఒకటి ఉండాలా. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా చంద్రబాబునైతేనేమి మిగతా పార్టీలు అయితేనేమి అందరూ రాజశేఖర రెడ్డి దగ్గరికి పోతే వాళ్ళు 1,00,000 రూపాయలు పని అడిగితే 10,000 రూపాయలైనా సాయం చేసిన ఒక గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన ప్రజల్లో చిరస్థాయిగా ఇప్పుడు నిలబడి ఉన్నాడు. మరి అటువంటి రాజశేఖర రెడ్డి చిరస్థాయిగా నిలబడినటువంటి రాజశేఖర రెడ్డిని చూసైనా ప్రియతమ ముఖ్యమంత్రి ప్రజెంట్ చంద్రబాబు నాయుడు నేర్చుకొని తను మరి సెంట్రల్లో గవర్నమెంట్ బీజేపీ ఉంది, తను ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మోడీ గారిని లేపి అక్కడి నుంచి ఫండ్స్ తెచ్చి నువ్వు ఏదైతే సూపర్ 6 చెప్పినావో అవన్నీ కూడా నిలబెట్టుకొని రాజశేఖర రెడ్డి కంటే గొప్ప వ్యక్తిగా అనిపించుకోవాలి తప్ప ఇటువంటి నీచమైన రాజకీయాలు చేస్తూ మనము మరి మన ప్రత్యర్థులైనటువంటి మరి వైఎస్ఆర్ పార్టీ వల్లనైనా ఆయన సీనియర్ రాజశేఖర రెడ్డిని చూసైనా నేర్చుకొని మరి ఎన్టీ రామారావు, రాజశేఖర రెడ్డి తర్వాత చంద్రబాబు అనిపించుకోవాలి తప్ప ఇలాంటి నీచమైన రాజకీయాలు చేయకుండా మరి సీనియర్ అయినటువంటి చంద్రబాబు గారికి నేను చిన్న పిల్లోడిగా నేను నా అనుభవంలో నేను చెప్పడం ఏంటంటే, ఇప్పుడైనా చూసి దుర్మార్గాలు లేకుండా న్యాయంగా పోయి న్యాయమైన పనులు చేసి అందరి మన్నను కొని చిరస్థాయిగా నువ్వు రాజశేఖర రెడ్డి అంత గొప్ప పేరు తెచ్చుకోవాలని చెప్పి సూచిస్తూ ఆయనకు నేను నమస్కారం చేసి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ మీడియా మిత్రులందరికీ నమస్కారం చేసి ప్రజలందరికీ నమస్కారం చేసి జగన్ రెడ్డిని మళ్ళా తిరిగి ముఖ్యమంత్రి చేసి మరి రాజశేఖర రెడ్డి ఆశయాలు నిలబెట్టి మరి జగన్ రెడ్డి గారిని మరి సుభిక్షంగా తను ప్రజలందరికీ సేవ చేసుకునే అవకాశం ఇవ్వాలని చెప్పి అందరినీ ప్రార్థిస్తున్నాను. జై జగన్, రాజశేఖర రెడ్డి జోహార్.